అంటే మీలాంటి వ్యక్తులు కూడా సీనియర్ వ్యక్తులు మండలిలో ఈసారి ప్రవేశం. అంటే మండలిలో మీ రోల్ ఎలా ఉంది? ఎందుకంటే అసెంబ్లీలో అసెంబ్లీకి మీ ఎమ్మెల్యేలు ఎవరు రావట్లేదు అనేది వస్తున్న నేపథ్యంలో
మండలిలో అసెంబ్లీకి రాలేదు, అసెంబ్లీకి వచ్చారా, మండలిలో వచ్చారా లేదా ఇది సమస్య కాదు. ఏదైతే ప్రజలతో ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతాయుతంగా ఏ అంశాలు అయితే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో, ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం. ఎవరి మీద బురద జల్లాలని, ఎవరి మీద రాయిస్తారని అది చూసి ఆనందించాలనేది మా అభిమతం కాదు, మా అభిమతం కాదు. బాధ్యతాయుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగ్గా నిలబడి ఇవాళ మండలిలో మా పార్టీ తాలూకా వాణిని, మా పార్టీ అభిప్రాయాన్ని, విధానాన్ని, అలాగే ప్రజల తరఫున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టికి మరి సభ ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని సఫలీకృతం చేయడానికి మా మరి మా వంతు ప్రయత్నం చేస్తాం.
Sir N D A N D A
మీ గొంతును శాసనసభలో కూడా ఎందుకు వినిపించడం లేదు మీ పార్టీ అని అడుగుతుంది.
ఏదండి
మీ గొంతును శాసనసభలో కూడా ఎందుకు వినిపించడం లేదు?
గొంతును
ఎందుకు వినిపించడం లేదు శాసనసభలో?
ఎందుకు అసెంబ్లీకి ఎందుకు అటెండ్ కావట్లేదు?
వినిపిస్తారు? ఎన్నాళ్ళైంది శాసనసభ స్టార్ట్ అయ్యి? ఎన్ని ఎన్నాళ్ళైంది? ఇంకా ఓ ఓ సభ అయింది. అది అప్పుడే అప్పుడే మీరు ఆ నిర్ణయానికి వస్తారుగా. ఇప్పుడు మూడు నెలలు అయింది, డెబ్బై ఐదు రోజులు, ఇది డెబ్బై ఐదు రోజు అనుకుంటాను. మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసింది, ఎందుకు చేయలేదు అంటే దానికి అర్థం ఉందా? Take time, give time, you will see.
sir N D A మీ మీద పోటీ పెట్టాలని విశ్వ ప్రయత్నం చేసి, ఎన్డీఏ మీ మీద పోటీ పెట్టాలని విశ్వ ప్రయత్నం చేసి తర్వాత డ్రాప్ అయింది. మరి ఎట్లా చూస్తున్నారు? అది ఎందుకు అట్లా జరిగింది?
ఆ ఉద్దేశంతో చేశారనేది నా అభిప్రాయం కాదు, కానీ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు అన్ని అన్ని పక్షాలు అందరూ కూడా ఏకగ్రీవంగా జిల్లా అభివృద్ధి కోసం చేయాలన్న ఆలోచన ఉన్నదనే అనేది నేనైతే ఒక సదుద్దేశంతో తీసుకున్నాను. ఆ ప్రకారమే రాబోయే కాలంలో కూడా విశాఖపట్నం జిల్లా పూర్తిగా, అలాగే మా ఉత్తరాంధ్ర ప్రాంతం పూర్తిగా ఒకే ఒకే మాట మీద మరి అభివృద్ధి చెందాలి, రాజకీయాలకు అతీతంగా అనేది ఈ ఈ ఎన్నిక ద్వారా నేను కోరుకుంటున్నాను.
విశాఖని రాజధాని చేయాలని అడుగుతారా సార్ ఏమన్నా మండల్లో?
ఏదమ్మా
విశాఖను రాజధాని చేయాలని, వైజాగ్ను రాజధాని ఇప్పటి ఇప్పటికీ అదేనా సార్?
మా పార్టీ విధానం, మా పార్టీ విధానాన్ని మేము ఎందుకు వదులుకుంటాం? మాది అది మా మళ్ళీ మళ్ళీ దీని మీద మళ్ళీ చర్చించుకుంటాం. మాది ఇవ ఈ క్షణం కింద అదే విధానం, అది కొనసాగిస్తామా లేదని మా పార్టీ నిర్ణయం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు వచ్చి చెప్తాను నేను. అది మా అధ్యక్షుడు చెప్తారు, లేకపోతే నేను చెప్తాను, లేకపోతే మా పార్టీ ఫోరం మీద చెప్తాము, లేకపోతే మా పార్టీ నాయకులు చెప్తారు, మా స్పోక్స్ చెప్తారు, ఎవరైనా సరే అవి చెప్తాము. ప్రతి పార్టీకి విధానాలు ఉంటాయి, ఆ విధానం ద్వారా పార్టీలు ముందుకెళ్తాయి, దాని దాని ప్రకారం వెళ్తాము. అంతేగాని ఇది లేదు అది ఉంది ఇది లేదు అని కాదు. ఒకసారి అప్ అండ్ డౌన్స్ వస్తాయి, రాత్రి వస్తుంది, పగలు వస్తుంది, అలాగే పగలు రాత్రి అవుద్ది, ఆ రకంగా ఉంటాయి.